హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే మనకి దసరా అయితే వచ్చేస్తుంది కదా, అదే నవరాత్రి స్పెషల్ అయితే ఫస్ట్ మూడు రోజులు ప్రసాదాలు అమ్మవారికి ఏం పెట్టాలో అవి ఎలా చేయాలో అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. పది రోజులు కూడా అందరూ నియమ నిష్టలతో చాలా బాగా అయితే దసరా సెలబ్రేట్ చేసుకుంటారు. కొంతమంది అయితే తొమ్మిది రోజులు పూజ చేసుకుంటారండి, కొంతమంది అయితే మూడు రోజులే చేసుకుంటారు. ఎలా చేసుకున్నా అమ్మవారు అయితే అనుగ్రహం అందరికీ ఉంటుంది. అయితే ఈ మూడు రోజులు మనం ప్రసాదాలు ఏం చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మొదటి రోజు అయితే అమ్మవారికి కట్టె పొంగలి ప్రసాదంగా పెడతారు. ఆ కట్టె పొంగలి ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మీకు వీడియోలో షేర్ చేసుకుంటాను. ఫస్ట్గా అయితే నేను ఇక్కడ హాఫ్ కప్ బియ్యం తీసుకుంటున్నానండి. హాఫ్ కప్ బియ్యం, హాఫ్ కప్ పెసరపప్పు. మనం బియ్యం వన్ కప్ తీసుకుంటే పెసరపప్పు వన్ కప్ తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్ బియ్యం, హాఫ్ కప్ పెసరపప్పు తీసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసేసుకుని వన్ కప్ వాటర్ వేసుకుని, అంటే రెండు కలిపి వన్ కప్ ఉన్నాయి కదండి, వన్ కప్ వాటర్ అయితే వేసుకుని ఇలా నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి వన్ అవర్ పాటు. ఈ కట్టె పొంగల్ కోసం అయితే ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. ఇదైతే నేను కుక్కర్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వన్ స్పూన్ నెయ్యి, వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే ఫస్ట్గా వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు. ఇవి కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ అయితే జీడిపప్పు వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కొద్దిగా జీడిపప్పు అయితే తీసుకున్నాను, ఒక స్పూన్ జీడిపప్పు. జీడిపప్పు కూడా వేగిన తర్వాత ఇవైతే మిరియాలండి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకున్నాను. మనం తీసుకున్న వన్ కప్ రైస్ అండ్ పెసరపప్పులోకి హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు సరిపోతాయండి. నెక్స్ట్ ఇవన్నీ వేగిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కలు అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుని చిన్న చిన్న అల్లం ముక్కలు అండ్ కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలండి. మనం పెసరపప్పు బియ్యం కలిపి వన్ కప్ తీసుకున్నాం ఈ కప్పుతో, అందుకు వన్ కప్కి త్రీ కప్స్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి ఇక్కడ. ఈ త్రీ కప్స్ వాటర్ వేసుకున్న తర్వాత దానికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా ఇవి మరిగిన తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా పెసరపప్పు బియ్యం, ఇప్పుడు ఇవి ఇందులో వేసుకోవాలండి. ఈ బియ్యం అయితే గంట పాటు ముందుగా నానబెట్టుకున్నాము. మనం అందులో వన్ కప్ వాటర్ అయితే వేసుకున్నాం కదండి, ఆ వాటర్తో పాటు వేసేసుకోవాలి. అంటే వన్ కప్కి ఫోర్ కప్స్ వాటర్ అయితే వేసుకున్నాం అన్నమాట. ఇలా బియ్యం పెసరపప్పు వేసేసుకున్న తర్వాత అంతా ఒకసారి ఇలా కలిపేసుకుని కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టుకుని మనం ఒక ఫోర్ విజిల్స్ అయితే రానివ్వాలి. ఇలా కుక్కర్ మూత పెట్టుకుని ఫోర్ విజిల్స్ వచ్చింటే సరిపోతుందండి, మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఫోర్ విజిల్స్ తర్వాత అయితే మనకి కట్టె పొంగల్ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కట్టె పొంగల్లో మనం కొద్దిగా నెయ్యి వేసుకుని ఒకసారి కలిపేసుకోవడమే.
కట్టె పొంగలి ఎప్పుడు ఇలా లూజ్గా ఉంటేనే బాగుంటుందండి, టైట్గా ఉంటే బాగోదు. కట్టె పొంగలి అయితే రెడీ అయిపోయిందండి. ఇది మొదటి రోజు అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం. నెక్స్ట్ అయితే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెండో రోజు ప్రసాదం కూడా ఇప్పుడు చూపిస్తాను. రెండో రోజు ప్రసాదం అయితే పులిహార అండి. ఇప్పుడు ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా పులిహార కోసం అయితే బియ్యం అయితే ఇక్కడ నేను రెండు కప్పులు తీసుకుంటున్నానండి. రెండు కప్పులు బియ్యం తీసుకుని నీట్గా వాష్ చేసుకుని ఇలా రెండు కప్పులకి నాలుగు కప్పులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. మనం కుక్కర్లో రైస్కి ఎలా పెట్టుకుంటామో సేమ్ అంతే. నాలుగు కప్పులు వాటర్ వేసుకుని కొద్దిగా అంటే వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని కుక్కర్ అయితే పెట్టేసుకుని ఫోర్ విజిల్స్ వేయించుకోవాలి. కుక్కర్ విజిల్ వచ్చేలోపు అయితే మనం చింతపండు పులిహోర అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి చింతపండు పులిహోరలోకి చింతపండు గుజ్జు అయితే రెడీ చేసుకుంటున్నామండి. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ సైజ్ అయితే చింతపండు తీసుకుంటున్నాను. నేను తీసుకున్న టూ కప్స్ బియ్యంలోకి ఇది సరిపోతుందండి. ఇది కొద్దిగా చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా చిన్న మరుగు అయితే మరిగిన తర్వాత అంటే కొద్దిగా మరిగిన తర్వాత ఈ టైంలో అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారిన తర్వాత అయితే ఇది ఒకసారి అంతా ఇలా కలుపుకొని మనం ఒక స్ట్రైనర్ అయితే తీసుకుని ఆ స్ట్రైనర్లో మొత్తం చింతపండు గుజ్జు అయితే వడకెట్టుకోవాలండి. ఇలా స్ట్రైనర్లో వేసేసుకుని మనకి కింద అయితే చింతపండు గుజ్జు వచ్చేస్తుంది. అంటే ఇందులో ఉన్న తుక్కు ఉంటుంది కదా, అవన్నీ కిందకైతే రాకుండా నీట్గా స్ట్రైనర్లో వేసుకుంటే చింతపండు గుజ్జు అయితే రెడీ అయిపోతుంది. ఎక్కువగా వాటర్ అయితే వేసుకోకండి, కొద్దిగా వాటర్ వేసుకుని ఆ గుజ్జు అనేది తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఈ స్టవ్ మీద పెట్టేసుకుని దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఇదంతా దగ్గరికి వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది కొంచెం ఇలా మరిగిన తర్వాత దీంట్లో అయితే ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకుని ఇలా మధ్యలో చీరుకుని అయితే వేసుకుంటున్నానండి. డైరెక్ట్గా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు మధ్యలో కోసుకుని. అయితే నేను ఇలా మరిగిన తర్వాత వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇదంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే చింతపండు గుజ్జు అయితే రెడీ అయిపోయింది. మన కుక్కర్లో అన్నం కూడా రెడీ అయిపోయిందండి. అన్నం అంతా ఒక పళ్ళెంలో అయితే ఇలా వేసుకుని ఈ చింతపండు గుజ్జు తీసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పులిహోరలోకి అయితే పోపు వేసుకోవాలి కదా. ఒక పాన్ అయితే పెట్టుకుని మనకి పులిహోరలోకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని తర్వాత పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు, వన్ స్పూన్ ఆవాలు ఇవన్నీ వేసుకుని బాగా వేగనివ్వండి. ఇవన్నీ వేగిన తర్వాత నెక్స్ట్ అయితే అల్లం ముక్కలు వేసుకోండి. చిన్న చిన్న అల్లం ముక్కలు కింద కట్ చేసుకుని వేసుకోండి. అల్లం ముక్కలు వేసుకుంటేనే పులిహోర టేస్ట్ బాగుంటుంది. ఆ అల్లం ముక్కలు కూడా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకున్నానండి. నేను ఒక ఐదు ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఈ ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు అయితే వేసుకోండి. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుని బాగా కలుపుకోండి. అంటే కొంచెం క్రిస్పీగా వచ్చేలా కలుపుకోండి. అంతా కలుపుకుని వేగిన తర్వాత ఇక్కడైతే నేను వన్ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. నేను ఆల్రెడీ చింతపండు గుజ్జులో కొద్దిగా వేసాను కదా, పోపులో వన్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ నేను దీంట్లోనే సాల్ట్ కూడా వేసేసుకుంటానండి. మనం రైస్ ఎంత తీసుకుంటామో తెలుసు కాబట్టి దానికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటే సరిపోతుంది. అంతా ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ మనం అన్నంలో వేసేసుకోవడమే.
నేను సాల్ట్ కూడా దీంట్లో వేసేసుకున్నానండి. అయితే అన్నంలో వేసుకుని కలుపుకోవడమే. బాగా వేడిగా ఉంది కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత అయితే కలుపుకోండి. ఒకసారి అయితే గరిటతో ఇలా కలుపుకొని చేత్తో అయితే కలుపుకోండి. చేత్తో కలుపుకుంటేనే పులిహోర అనేది టేస్ట్ బాగుంటుంది. ఎంత బాగా కలుపుకుంటే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. మనం ఇందులో వేపిన ఎండుమిర్చి ఉన్నాయి కదండి, అందులో రెండు ఎండుమిర్చి తీసుకుని ఇలా కలుపుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. అన్నీ కాదండి, ఒక రెండు ఎండుమిర్చి అయితే సరిపోతుంది. ఇలా కలిపేసుకుని పులిహోర అయితే కలుపుకుంటే మన గుళ్ళో పెట్టే ప్రసాదంలో ఉంటుందన్నమాట ఈ పులిహోర అయితే. చూస్తున్నారు కదా, ఇదంతా ఒకసారి ఇలా కలిపేసుకోవడమే. అంతేనండి, రెండో రోజు ప్రసాదం అయితే పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మూడో రోజు ప్రసాదం కొబ్బరి అన్నం అయితే చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ అయితే పెట్టుకుని నెయ్యి కానీ నూనె కానీ ఏది వేసుకున్నా పర్లేదండి. నేనైతే ఇక్కడ నూనె వేసుకున్నాను. నూనె వేసుకున్న తర్వాత నూనె హీట్ ఎక్కిన తర్వాత వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినపగుళ్ళు, కొద్దిగా వేరుశనగ గుళ్ళు వేసుకుని వేగనివ్వాలి. ఈ మూడు కొంచెం వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోవాలండి. కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుని మొత్తం ఇలా కలుపుకోవాలి. మనం ఈ కొబ్బరి అన్నంలోకి అయితే ముందుగా కొబ్బరి అయితే మిక్సీ జార్లో వేసుకుని ఆడుకుని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఈ మూడు వేగిన తర్వాత పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి, చిన్న చిన్న అల్లం ముక్కలు వేసుకుని అవి కూడా ఇలా కలుపుకోవడమే. ఇదంతే మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. ఇలా ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవడమే. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు కొబ్బరి అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ వన్ కప్ కొబ్బరి తీసుకున్నాను. ఈ కొబ్బరి అయితే నేను ఒక చెక్క అయితే తీసుకున్నానండి. కొబ్బరికాయలో సగం అయితే కొబ్బరి తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి కూడా వేసుకుని మంట అయితే సిమ్లో పెట్టుకుని ఇలా అంతా కలుపుకోవాలి. అన్నీ మాడనివ్వకుండా అది కమ్మదనం వచ్చేలాగా స్మెల్ వస్తుందండి మనకు. ఆ స్మెల్ వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో రైస్ వేసుకోవడమే. వన్ కప్ కొబ్బరికి టూ కప్స్ రైస్ అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను టూ కప్స్ రైస్ తీసుకున్నాను. రైస్ కూడా వేసుకుని దాని సరిపడా సాల్ట్ అయితే వేసుకుని మొత్తం కలిపేసుకోవడమే. ఇక్కడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి, స్టవ్ అయితే ఆన్ చేసలేదు. రైస్ అంతా బాగా కలుపుకోవాలండి. ఆ పోపులన్నీ ఆ రైస్లోకి కలిసేలాగా మొత్తం కలుపుకోవడమే. అంతేనండి, కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇది అమ్మవారికి మూడో రోజు ప్రసాదం కింద అయితే పెడతారు. ఈ కొబ్బరి అన్నం అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఈ వీడియోలో అమ్మవారికి మొదటి మూడు రోజులు పెట్టే ప్రసాదాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. మరో వీడియోలో మరో మూడు ప్రసాదాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.